హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మంచి రసం రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానమాట. వెల్లుల్లి రసం అనమాట. చూడండి ఎంత అంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వర్షాల సీజన్ కాబట్టి ఈ సీజన్లో అయితే మనం ఇలాంటి రసం పెట్టుకోవటం వల్ల మనకి కొన్ని హెల్త్ అనేది చిన్న చిన్న ఇష్యూస్ అనేది మనకి తొందరగా తగ్గుతాయి, అలాగే రాకుండా కూడా ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్ ఏంటంటే ఆలూ ఫ్రై కానీ చేసుకున్నారనుకోండి సూపర్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మనమైతే ఈ వీడియోలోకి వెళ్ళి చక్కగా ఈ garlic రసం అనేది రెడీ చేసుకుందాము. ఈ వెల్లుల్లి రసంకైతే ఈ సైజ్ అనమాట. వెల్లుల్లిపాయ ఒకటి తీసుకోవాలి. ఈ పెద్ద సైజ్ అయితే ఇలాగా, చిన్న సైజ్ అనుకోండి ఒక రెండు మూడు తీసుకోవచ్చు అనమాట. అలాగే మిరియాలు ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు చూడండి, పొట్టు తీసుకున్న పెద్ద పెద్ద సైజు వెల్లుల్లిపాయ అనమాట. ఇది పొట్టు తీసి పెట్టేసుకున్నాను కదా, మీకు టైం ఉంటే దంచుకోవచ్చు కచ్చాపచ్చిగా. నేనైతే మిక్సీకి వేస్తున్నాను, మొత్తం మిక్సీకి వేసేస్తాను. స్టవ్ మీద అయితే బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్ల ఆయిలు, చిన్న సైజు నాలుగు పచ్చిమిరపకాయల చీలికలు వేసుకుందాము. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో మిక్సీలో ఈ garlic కొంచెం పెప్పర్ వేసి మిక్సీ కచ్చా పచ్చిగా పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఫ్లేవర్ మాత్రం అద్దరిపోతుందన్నమాట. ఇలా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం అలా ఫ్రై చేసేసుకొని ఒక రెండు చిన్న సైజు టమోటాలు అనమాట సన్నగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసేసుకొని ఈ టమోటాలను కూడా కొంచెం వేగనిద్దాము. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ టమాటాలు కొంచెం మగ్గితే సరిపోతాయి అన్నమాట. అలాగే కొంచెం దండిగానే కరివేపాకు కూడా వేసుకోవాలి వేసుకోవాలి. కొంచెం పసుపు, మంచి స్మెల్ అయితే వస్తుందండి అసలు. ఇప్పుడు ఇది వర్షాకాలం కదా, కొంచెం ఈ వర్షాకాలంలో జలుబు దగ్గులు కొంచెం జ్వరాలు అవి కొంచెం రాకుండా ఉండాలన్నా ఈ garlic రసం అయితే చాలా బాగుంటుంది అసలుకి. వచ్చిన వాళ్ళకు కూడా నోటికి రుచిగా అనమాట బాగుంటుంది అసలు. హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీ అందరికీ తెలుసు. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేస్తున్నాను.
మనకి ఇది తాలింపు పెట్టుకునే దాంట్లోనే ఉంటుంది అనమాట ఈ టేస్ట్ అనేది. చూసారు కదా ఎంత బాగుందంటే అసలు అసలు ఫ్లేవర్ అయితే అసలు అద్దరిపోతుంది. నేను చింతపండునైతే ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టేసి ఇలా గుజ్జులాగా చేసి చింతపండు నీళ్ళు అయితే చేసి పెట్టాను అనమాట. ఈ చింతపండు నీళ్ళను కూడా ఇందులోనే వేసుకోవాలి. మనం దానికి పులుపుకు సరిపడా నీళ్ళు అయితే వేసుకున్నాం కదా, కొంచెం కల్లుప్పు కూడా వేసేసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మనకి పులుపు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని కొంచెం అయితే ఉప్పు ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. పుల్లగా ఉన్నాయనుకోండి కొంచెం నీళ్ళు యాడ్ చేసేసుకున్నారనుకోండి మనకి చక్కగా రెడీ అయిపోతాయి అన్నమాట. కొంచెం మనకి మరగాలన్నమాట ఈ చారు. మనకి రసం అయితే ఎప్పుడైనా సరే మరగకూడదనమాట. ఇలా నురగలు చూడండి, ఇలా నురగలు వస్తున్నాయి కదా, ఇలా నురగలు వచ్చాయనుకోండి మనకి రసం అయితే మరిగినట్టే అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఏ రసాన్నైనా సరే మరిగిందనుకోండి రసం అనేది టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. మీరు ఇలా నురగలు వచ్చినప్పుడు అయితే స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసుకోండి. మనకైతే ఈ వెల్లుల్లి రస రసం అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అసలు ఎంత బాగుందో అసలు టేస్ట్ కూడా అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ రసాన్ని అయితే మీరు ఈ garlic రసాన్ని అయితే మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.